హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసున నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ 48. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, అయ్యో నా హడావిడిలో పడి వేద గురించి మర్చిపోయానే, అసలే ఈరోజు ఎందుకో హెల్త్ బాగాలేదన్నది, ఇప్పుడు ఎలా ఉందో ఏంటో అనుకుంటూ వడివడిగా వేద ఉన్న గదికి వెళ్తుంది ఆవిడ. అరుంధతి గారు వేద దగ్గరికి వెళ్ళేసరికి అటు తిరిగి పడుకొని ఉంటుంది బెడ్ మీద. ఇదేంటి, రుద్ర మాల ధరించినప్పటి నుండి నిన్నటి వరకు కూడా కింద పడుకున్న అమ్మాయి ఇప్పుడు బెడ్ మీద పడుకుంది అని తనలో తానే అనుకుంటూ వేద, అమ్మ వేద అని పిలుస్తూ బెడ్ దగ్గరికి వెళ్ళి చూడగా నిద్రపోతున్నట్లు కనిపిస్తుంది వేద. ఇక్కడికి వచ్చిన ఇన్ని రోజులలో ఏ రోజు ఈ టైంలో తను పడుకోలేదు కదా, ఎంత అలసిపోయినా మరి ఈ రోజు ఏంటి ఎటు కాని టైంలో నిద్రపోతుంది అని అనుకుంటూ వేద చేతి మీద చెయ్యి వేయగా చల్లగా తగులుతుంది వేద శరీరం. ఆ స్పర్శకి ఒక్కసారిగా తన చేతిని వెనక్కి తీసుకుని వేద అని కాస్త గట్టిగా పిలుస్తూ ఆమెను చక్కగా తిప్పేసరికి వేద నోట్లో నుండి ముక్కులో నుండి రక్తం కారి తెల్లని బెడ్షీట్ని ఎర్రగా మార్చేస్తుంది. ఆ బ్లడ్ చూడగానే ఆవిడ భయంతో వేద అని ఇంకాస్త గట్టిగా పిలుస్తూ ఆ గది బయటికి వచ్చి, మామయ్య గారు, మృణాల్ని, మధు అన్నయ్య ఎవరైనా తొందరగా రండి, వేద ముక్కులో నుండి నోట్లో నుండి బ్లడ్ వస్తుంది అని ఏడుస్తూ అరుస్తుంటే కిచెన్లో మంగ హాల్లోకి వచ్చి, పెద్దయ్య గారు ఇప్పుడే శివయ్యని తీసుకుని గుడికి వెళ్ళారమ్మా, మృణాలిని అమ్మగారు, ఐశ్వర్య పాపగారు మీరు గదిలోకి వెళ్ళిన తర్వాత చెరో కారు తీసుకుని ఎటో వెళ్ళారు, మధుబాబు గారు నిన్నటి నుండి ఇంటికే రాలేదు కదా, మర్చిపోయారా అమ్మా అని అడిగి, ఏమైందమ్మా ఎందుకు అంతలా అరుస్తున్నారు అని అయోమయంగా అడుగుతుంది ఏడుస్తున్న అరుంధతి గారిని. వేదకి ఏదో అయ్యింది, నోట్లో నుండి ముక్కులో నుంచి బ్లడ్ వస్తుంది మంగ, ఉన్న 5 కార్లలో 4 తలా ఒకటి తీసుకుని వెళ్ళిపోయారా, ఇప్పుడు వేదని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళేది ఎలా, ఇంట్లో ఉన్న రుద్ర కార్కి ఎక్కడ పెట్టాడో ఏమో అని అంటూ నిమిషం పాటు అటు ఇటు తిరిగిన ఆవిడ, మంగ అంబులెన్స్కి కాల్ చేసి తొందరగా రమ్మను అని చెప్పి పరుగున వేద దగ్గరికి వెళ్ళి, వేద కళ్ళు తెరవరా అని ఆమె చెంపలు తడుతూ పిలిచి, అయ్యో పాపిష్టి దాన్ని, ఒంట్లో బాగాలేదన్నప్పుడు నీ గురించి పట్టించుకోకుండా ఏదో ఆలోచిస్తూ ఉండి నిన్ను ఈ పరిస్థితిలోకి నెట్టేశానా అని ఏడుస్తూ, ఈ ఇంట్లో వాళ్ళ సంగతి తెలిసి కూడా నిన్ను జాగ్రత్తగా కాచుకోలేకపోయిన ఈ అసమర్థురాలిని క్షమించు తల్లి అని స్పృహలో లేని వేద చేయి పట్టుకుని క్షమాపణలు చెప్పుకుంటున్న అరుంధతి గారు, ఏమైంది ఆంటీ అని వినిపించిన గొంతుకు టక్కున వెనక్కి తల తిప్పి చూస్తారు. రుద్ర తొందరగా వెళ్ళమన్నాడు అని ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుంటూ వచ్చిన ఆనంద్ ఇంట్లోకి రాగానే మంగ అంబులెన్స్కి కాల్ కలవడం లేదని ఫ్రస్ట్రేట్ అవ్వడం చూసి ఏమైంది అని అడుగుతాడు మంగని. వేదమ్మకి బాలేదని పెద్దమ్మగారు ఏడుస్తున్నారు, నన్ను అంబులెన్స్కి కాల్ చేయమంటే నెట్వర్క్ లేదని చెప్తుంది బాబు అని మంగ చెప్తుండగానే ఫాస్ట్గా రుద్రగది దగ్గరికి పరిగెత్తిన ఆనంద్ వేద చేతిని పట్టుకుని ఏడుస్తున్న అరుంధతి గారిని ఏమైంది ఆంటీ అని అడుగుతాడు. ఆనంద్ మాటకి వెనక్కి తిరిగిన ఆవిడ, ఆనంద్ మన వేద అని ఏడుస్తూ బెడ్ మీద జీవోత్సవంలా పడుకుని ఉన్న వేద వైపు చూపించి ఫాస్ట్గా తనని హాస్పిటల్కి తీసుకెళ్ళు ఆనంద్ ప్లీజ్ అని వెక్కిళ్ళ మధ్య అతడిని వేడుకుంటుంది ఆవిడ.
బెడ్ మీద మొహమంతా రక్తంతో ఉన్న వేదని చూడగానే షాక్ అయిన ఆనంద్ అరుంధతి గారు చేయి పట్టుకొని కుదిపేసరికి తేరుకొని ఫాస్ట్గా బెడ్ దగ్గరికి వెళ్ళి వేదని రెండు చేతుల్లోకి ఎత్తుకొని పసిపాపలా మోసుకుంటూ గది నుండి బయటకు వచ్చి గబగబా మెట్లు దిగుతున్న ఆనంద్కి గుమ్మంలో శిలా విగ్రహంలా నిలబడి ఉన్న రుద్రని చూడగానే గుండె దడ మొదలవుతుంది. ఆమె మీదే పంచప్రాణాలు పెట్టుకున్న తన స్నేహితుడు ఇప్పుడు తనని ఇలా జీవోత్సవంలా చూసి తట్టుకోగలడా అని అనుకుంటూ వేదతో సహా రుద్ర ముందు నిలబడతాడు. తన చందమామని అపస్మారక స్థితిలో చూసినప్పుడే అతడి మనసు మెదడు స్తంభించిపోగా ఆనంద్ వైపు ఏ భావం లేకుండా చూస్తాడు రుద్ర. రుద్ర మెంటల్ స్టేజ్ అర్థం చేసుకున్న ఆనంద్ వేదని అతడి చేతిలో పెట్టి, రుద్ర నేను కారు స్టార్ట్ చేసి పెడతాను, వేదని తీసుకొని తొందరగా రా అని అతడి భుజం పట్టుకొని కుదిపి ఫాస్ట్గా బయటికి వెళ్తాడు కారు తీయను. ఆనంద్ వెనకాలే ఏడుస్తూ కిందకి వచ్చిన అరుంధతి గారు అక్కడ కొడుకును చూసి క్షణం పాటు బిక్కు చచ్చిపోతారు. కారణం ఏమిటో ఆ తల్లి కొడుకులకే తెలియాలి. ఆనంద్ బయటికి వెళ్ళిన 2 నిమిషాలకు కూడా కదలని రుద్రని, రుద్ర అమ్మాయిరా అని వేదను చూపిస్తూ గట్టిగా అరుస్తారు. తల్లి అరుపులకు తేరుకున్న రుద్ర ఆవిడ వైపు మళ్ళీ కూడా నా నమ్మకం పోగొట్టుకున్నావా అన్నట్లు చూసి తన చేతిలో ఉన్న వేదను ఒక్క క్షణం పాటు పరిశీలనగా చూసి గుండెలకి హత్తుకుంటాడు. నోట్లో నుండి ముక్కులో నుండి వచ్చిన బ్లడ్ చూస్తే తను పాయిజన్ ఏమైనా తీసుకుందా అనే డౌట్ వచ్చినా మరుక్షణమే ఆ సందేహాన్ని పక్కకి నెట్టి, నా చందమామ సూసైడ్ చేసుకునేంత పిరికిది కాదు, పైగా తనకు ఆ అవసరం కూడా లేదు. ఏ ఆడపిల్లకి జరగని దారుణం తనకు జరిగినప్పుడే ఇలాంటి పిచ్చి పనులు చేయలేదు. ఇప్పుడు నన్ను కూడా తన భర్తగా అంగీకరించిన తర్వాత తనకి విషం తీసుకునేంత అవసరం లేదు అనుకుంటూ వేదని పొదువు కట్టుకొని బయటకి నడుస్తాడు రుద్ర. కొడుకు చూపులలో ప్రశ్నలకి సమాధానం లేక తలదించుకుంటారు అరుంధతి గారు. రుద్ర తన మీద ఉంచిన నమ్మకాన్ని పోగొట్టుకున్నందుకు ఆవిడలో తప్పు చేశాననే బాధ. నిజమే కదా, ప్రతిసారి నువ్వు నా మీద ఉంచిన నమ్మకాన్ని నేను కోల్పోతున్నాను నాన్న. కానీ నేను కావాలని ఏది చేయలేదు రుద్ర, పరిస్థితులు నన్ను నీ దగ్గర ప్రతిసారి దోషిని చేస్తున్నాయి అనుకుంటూ కంట్లో నుండి చెంపల మీదకి జారిన కన్నీటిని తుడుచుకుని రుద్ర వెనకాలే వెళ్తుంది కోడలి కోసం. రుద్ర పోర్టికోలోకి వెళ్ళేసరికి కార్ రివర్స్ చేసి రెడీగా పెట్టుకుంటాడు ఆనంద్. బ్యాక్ డోర్ ఓపెన్ చేసి మరి ఫాస్ట్గా కారులో కూర్చొని వేదని అలానే తన ఒడిలో పెట్టుకుంటాడు రుద్ర. రుద్ర కూర్చున్న తర్వాత బ్యాక్ డోర్ క్లోజ్ చేసి డ్రైవింగ్ సీట్లో కూర్చున్న ఆనంద్ అరుంధతి గారు తన పక్క సీట్లో కూర్చోగానే కార్ని ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ 15 నిమిషాలలో హాస్పిటల్ ముందు ఆపుతాడు. కారు ఆగిన వెంటనే డోర్ ఓపెన్ చేసుకుని ఫాస్ట్గా కిందకి దిగి వడివడిగా లోపలికి వెళ్తాడు రుద్ర వేదని మోసుకుంటూ. మాల తీసిన బట్టలు మార్చుకోకపోవటంతో నల్లని బట్టల్లో పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ లోపలికి వెళ్తున్న రుద్రని విచిత్రంగా చూస్తారు అక్కడ ఉన్న పేషెంట్స్, వారి తాలూకు బంధువులు. అది దేవ్ వంశస్థులు రన్ చేస్తున్న హాస్పిటల్ కావటంతో రిసెప్షన్లో ఏదో బిల్ చెక్ చేస్తున్న సీనియర్ డాక్టర్ అక్కడ రుద్రని, అతడి చేతిలో ఉన్న వ్యక్తి సిచ్యువేషన్ని చూసి ఫాస్ట్గా స్టాఫ్ని అలర్ట్ చేయగా స్ట్రెచ్చర్తో ఎదురుగా వస్తారు ఇద్దరు వార్డ్ బాయ్స్. ఆమెని స్ట్రెచ్చర్ మీద మెల్లిగా పడుకోబెట్టి కాల్ the doctor అని వాళ్ళని కమాండ్ చేసి వేదని ఎమర్జెన్సీ వార్డుకి తీసుకుని వెళ్తాడు. రుద్ర వార్డులోకి వెళ్ళేసరికి హాస్పిటల్ సీనియర్ డాక్టర్ రాగా తనకేమైందో చూడండి ఫాస్ట్గానే ఆర్డర్ వేస్తాడు. మేము చెక్ చేస్తాం సార్, ప్లీజ్ మీరు బయటకు వెళ్ళండి అని బలవంతంగా రుద్రను బయటకు పంపి వేదను చెక్ చేస్తాడు డాక్టర్ సునీల్. కార్ సెల్లార్లో పార్క్ చేసి భయపడుతున్న అరుంధతి గారిని తీసుకుని ఎమర్జెన్సీ వార్డు దగ్గరికి వచ్చిన ఆనంద్ వాళ్ళను చూసి చైర్లోని కూర్చొని ఉన్నవాడు లేచి నిలబడి, అసలు ఏం జరిగింది? నిన్న కూడా బాగున్న తను ఒక్క పూటకే హాస్పిటల్ బెడ్ మీద ఉండేలా ఏం జరిగిందని తల్లి వైపు చూస్తూ ఆనంద్ని అడుగుతాడు. అడిగింది తననే అని చూపులను బట్టి అర్థం చేసుకున్న అరుంధతి గారు ఉదయం పూజ చేసిన తర్వాత డల్గా ఉన్నావేంటి వేద అని అడిగితే కాస్త నీరసంగా ఉంది అత్తయ్య అన్నది. దానికి నేను హాస్పిటల్కి వెళ్దాం పదమ్మా అంటే ఇంత చిన్నదానికి హాస్పిటల్కి ఎందుకు, కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటా అంటే కుదరదు వెళ్దామని చెప్తున్నంతలో మీ తాతయ్య గారు పిలవడంతో నేను ఆయన గదికి వెళ్ళాను. తనని అక్కడే ఉండమని చెప్పి మరి మీ తాతగారు మీ నాన్నకి కాల్ చేయమని చెప్పడంతో దాని గురించి ఆలోచిస్తూ 10 నిమిషాలు వేద గురించి మర్చిపోయా. తరువాత వెంటనే గుర్తు వచ్చి తన దగ్గరికి వెళ్ళేసరికి బెడ్ మీద చలనం లేకుండా పడి ఉంది అని ఏడుస్తూ ఉదయం నుండి జరిగింది మొత్తం కొడుక్కి చెబుతారు ఆవిడ. నీరసంగా ఉంటే నోట్లో నుండి బ్లడ్ రావడం ఏంటి అని ఆలోచిస్తూ అత్త వాళ్ళు ఎక్కడున్నారు అని సడన్గా అడుగుతాడు Rudra. Continued. Thank you for watching.